4 రోజులుగా విజయవాడ నానుతోంది. వరద ఉధృతి కాస్త తగ్గడంతో ప్రజలు సొంత గూటికి చేరుకుంటున్నారు. సింగ్ నగర్, బాంబే కాలనీ, వైఎస్ఆర్ కాలనీలో కాస్త వరద తగ్గింది. దాంతో సహాయక చర్యలు ముమ్మరం చేశారు. మరోవైపు విజయవాడలో మళ్లీ వర్షం కురుస్తోంది. వాన పడుతూ ఉండడంతో బెజవాడ వాసుల్లో టెన్షన్ నెలకొంది. ఇప్పటికే కాలనీల్లో అడుగుల మేర నీరు నిలిచింది. అగ్నిమాపక సిబ్బంది రంగంలోకి దిగి రోడ్లను శుభ్రం చేస్తున్నారు. 4 రోజులుగా విజయవాడ నానుతోంది. వరద ఉధృతి కాస్త తగ్గడంతో ప్రజలు సొంత గూటికి చేరుకుంటున్నారు. సింగ్ నగర్, బాంబే కాలనీ, వైఎస్ఆర్ కాలనీలో కాస్త వరద తగ్గింది. దాంతో సహాయక చర్యలు ముమ్మరం చేశారు. మరోవైపు విజయవాడలో మళ్లీ వర్షం కురుస్తోంది. వాన పడుతూ ఉండడంతో బెజవాడ వాసుల్లో టెన్షన్ నెలకొంది. ఇప్పటికే కాలనీలో అడుగు మేర నీరు నిలిచి ఉంది. అగ్నిమాపక సిబ్బంది రంగంలోకి దిగి రోడ్లను శుభ్రం చేస్తున్నారు. ఇటు బుడమేరుకు వరద ఉధృతి పెరిగే అవకాశం ఉందని అధికారులు తెలిపారు. దాంతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని రాత్రి దండోరా వేశారు. మైకులతో ప్రజలను అప్రమత్తం చేశారు. దాంతో బెజవాడ వాసులు భయాందోళనకు గురవుతున్నారు.
ఇట్లు గ్రామ పంచాయతీ గొల్లపూడి. ఏమనగా మరొకసారి బుడమేరు పొంగి వరద ఉధృతి ఎక్కువగా వస్తుందని తెలియజేస్తున్నది. కావున ప్రజలందరూ ముందస్తుగా సురక్షిత ప్రాంతాలకు మరియు ప్రభుత్వం వారు ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాలకు వెళ్ళవలసినదిగా హెచ్చరించడమైనది. ఇట్లు గ్రామ పంచాయతీ గొల్లపూడి. చేయనిది ఏమనగా మరొకసారి బుడమేరు పొంగి.
4 రోజులుగా విజయవాడ నానుతూనే ఉంది. వరద ఉధృతి కాస్త తగ్గడంతో ప్రజలు సొంత గూటికి చేరుకుంటున్నారు. మరోవైపు బుడమేరులో మళ్లీ వరద పెరిగే అవకాశం కనిపిస్తోంది అని తెలుస్తోంది. అధికారులు ప్రత్యామ్నాయ చర్యలు అయితే తీసుకుంటున్నారు. పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. మా ప్రతినిధి సురేష్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. సురేష్, ఏంటి పరిస్థితి?
స్వాతి, ఆదివారంతో మొదలైన సింగ్నగర్ వాసుల కష్టాలు ప్రస్తుతం కొంతవరకు తేరుకుంటున్నట్టుగా కనిపిస్తుంది. ఈ ప్రాంతం వరద ముంపు ప్రభావం నుంచి కొంత కోలుకుంటున్న నేపథ్యంలో ఇప్పుడిప్పుడే జనజీవనం ప్రారంభమవుతుంది. ప్రస్తుతం మనం ఈ విజువల్లో చూస్తున్నాం, ఏదైతే గత ఆదివారంతో ప్రారంభమైన ఈ ప్రాంతం ముంపు ప్రభావం ప్రస్తుతం కొంత తగ్గినట్లుగా కనిపిస్తుంది. 4 నుంచి 6 అడుగుల వరకు ప్రవహించిన ఈ రోడ్డు ప్రస్తుతం 1.5 నుంచి 2 అడుగుల లోపుకు వెళ్ళిపోయిన పరిస్థితులు మనకి కనిపిస్తూ ఉన్నాయి. ఏదైతే నిన్నటి నుంచి వరద ముంపు ప్రభావం తగ్గటంతో పూర్తిగా జనజీవనం ప్రారంభమవుతుంది. ప్రస్తుతం విద్యుత్ సరఫరాను కూడా మెయిన్ లైన్ వరకు పునరుద్ధరించారు. విద్యుత్ సరఫరా జరుగుతూ ఉంది. అయితే ట్రాక్టర్లను కూడా ఇక్కడి నుంచి ఏదైతే వాంబే కాలనీ, ఆంధ్రప్రభ కాలనీ తదితర ప్రాంతాల్లో వరద ముంపు బాధితులను బయటకు తీసుకొచ్చేందుకు ట్రాక్టర్లను కూడా ప్రస్తుతం సిద్ధం చేసిన పరిస్థితి ఉంది. ఎవరైతే తమ ఇళ్లను ఖాళీ చేసి సురక్షిత ప్రాంతాలకు వద్దామనుకుంటున్నారో వాళ్ళని ఈ సింగ్నగర్ ఫ్లైఓవర్ ప్రాంతానికి తరలించేందుకు అధికారులు చర్యలు చేపడుతున్నారు. అయితే రాత్రి నుంచి, అంటే అర్ధరాత్రి సమయం నుంచి ఇప్పటి వరకు ఓ మోస్తరు వర్షం కురుస్తున్న నేపథ్యంలో అధికారుల సహాయ చర్యలకు కూడా కొంత ఇబ్బందికరంగా మారిన పరిస్థితి ఉంది. అయితే ఇప్పుడు మనం విజువల్లో చూస్తున్నట్టుగా నిన్నటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని మున్సిపల్ కార్పొరేషన్లకు సంబంధించి మంచినీటి ట్యాంకర్లను కూడా విజయవాడ తెప్పించారు. ఏదైతే ఈ ముంపు ప్రభావిత ప్రాంతాల్లో ప్రజలకు నీళ్లు అందించేందుకు ట్యాంకర్ల ద్వారా సప్లై చేస్తున్న పరిస్థితి చూస్తున్నాం. నిన్నటి నుంచి ఈ సరఫరా ప్రారంభం కావడంతో గత 3 రోజులుగా నీళ్లు లేక, కరెంటు లేక ఇబ్బంది పడుతున్న ప్రజలకు నీటి సరఫరా అవుతుంది. అయితే గత 3 రోజులుగా ఏదైతే కనీసం వాష్రూములకు వెళ్లేందుకు కూడా నీళ్లు లేని నేపథ్యంలో టాయిలెట్స్కి వెళ్లాలన్నా కూడా వర్షపు నీటినే స్థానికులు ఉపయోగించుకుంటున్న నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కార్పొరేషన్ల నుంచి మంచినీటి ట్యాంకర్లను తీసుకురావడంతో కొంత ఉపశమనం లభించినట్లుగా ఉంది. మరోవైపు ఈ విద్యుత్ సరఫరా కూడా పునరుద్ధరణ జరగడంతో ప్రస్తుతం ఈ ప్రాంతం కొంత కోలుకుంటున్నట్టుగా ఉంది. మొత్తం మరో 2 రోజుల పాటు ఇదే పరిస్థితి ఇక్కడ కొనసాగే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. 2 రోజులు గడిస్తే కానీ అసలు అంటే పూర్తి స్థాయిలో నష్టం అనేది అంచనా వేయటానికి లేదు. ప్రస్తుతం అందరూ కొంత తెరిపించిన నేపథ్యంలో ఇళ్లను శుభ్రం చేసుకునే పనిలో పడ్డారు. స్వాతి.
రైట్ సురేష్, ఇక సింగ్ నగర్లోని పలు కాలనీలో కూడా కాస్త వరద తగ్గిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. ప్రస్తుతం 2 అడుగుల వరకు వరద నీరు కొనసాగుతోంది. ప్రస్తుతం సహాయక చర్యలు కూడా కొనసాగుతున్నాయి. మరోవైపు బుడమేరుకు వరద మళ్లీ పెరిగే అవకాశం కనిపిస్తూ ఉండడంతో సింగ్ నగర్ సహా వివిధ కాలనీల్లో కూడా కాస్త భయాందోళనలు నెలకొన్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. మా ప్రతినిధి కార్తీక్ సింగ్ నగర్ నుంచి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. అక్కడ పరిస్థితి ఏంటి, ప్రజలు ఏం చెప్తున్నారు, పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. కార్తీక్.
ఎస్ రైట్ స్వాతి, అయితే ప్రస్తుతం నేను ఎక్కడైతే నిలబడుకొని ఉన్నానో నిన్నటి వరకు చూసుకుంటే ఇది నా దగ్గర దగ్గర మెడ వరకు వచ్చేది. ఇప్పుడు కానీ ప్రస్తుతం చూసుకుంటే కేవలం 2 అడుగుల మాత్రమే ఉంది. మొత్తం కూడా సింగ్నగర్ కాలనీ మొత్తం కూడా పూర్తి స్థాయిలో ఇదే రకమైనటువంటి పరిస్థితి ఉంది. అయితే కొన్ని చోట్ల కొన్ని ఏరియాల్లో మాత్రం పూర్తిగా నీళ్ళు అనేది పోయాయి. కానీ కొన్ని చోట్ల మాత్రం 2 అడుగుల మేర కూడా ఏదైతే వరద నీరు ఉన్నటువంటి పరిస్థితి. ఇది నాలుగో రోజు గడుస్తున్నప్పటికీ కూడా అయితే ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఈ నీళ్లు పోకపోవడానికి ప్రధాన కారణం మాత్రం కాలువల్లో పూడిక ఇంకా తీకపోవడమే. అయితే పూర్తి స్థాయిలో వరద తగ్గాక ఏదైతే పనులు అనేది ప్రారంభించాలని చెప్పి ప్రభుత్వం భావించింది. అయితే మరి కాసేపట్లోనే రాష్ట్ర వ్యాప్తంగా వచ్చినటువంటి మున్సిపల్ కార్మికులంతా కూడా నిన్న సాయంత్రం నుంచి కూడా పెద్ద ఎత్తున పనిచేయడం వల్లే కాస్త కోస్త ఈ యొక్క వరద నీరు అనేది తగ్గింది. అయితే ఈ రోజు మరింతగా కూడా కాలువలో ఉన్నటువంటి చెత్తనంతా కూడా తొలగించేటువంటి అవకాశం ఉంటుంది, పూడికనంతా తొలగించేటువంటి అవకాశం ఉంటుంది. అటు తర్వాతే పూర్తి స్థాయిలో ఈ నీరైతే తగ్గేటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ అప్పటి వరకు కూడా ఉండదని చెప్పుకోవాలి. సో చాలా వరకు కూడా నిన్నటితో పోలిస్తే ఈ రోజు పరిస్థితి అయితే కొద్దిగా బెటర్మెంట్ అనేది కనబడుతుంది. అయితే నిన్నటిని ఈ రోజు తెల్లవారుజామున 5 గంటల నుంచి కూడా వర్షం అయితే కురుస్తూనే ఉంది. అయితే భారీ స్థాయిలో కాకపోయినా సాధారణంగానే వర్షం అయితే కురుస్తూనే ఉన్న నేపథ్యంలో మళ్ళీ ఎక్కడ ఈ యొక్క నీళ్ళు అనేది మళ్ళీ పెరుగుతుంది, నీటి మట్టం అనేది పెరుగుతుంది అనేటువంటి ఆందోళన అయితే ఇటు అధికారుల్లోనే ఇక్కడ ఉన్నటువంటి స్థానికుల్లో కూడా కనబడుతూ ఉంది అని చెప్పుకోవాలి. అయితే పూర్తి స్థాయిలో నిన్నటితో పోలిస్తే బుడమేరు వాగులో ఉధృతి అనేది కూడా పెరిగింది. అయితే అది నేరుగా ఫ్రీగా ఫ్లోటింగ్ అవడానికి అవకాశం ఉన్న నేపథ్యంలో ఎక్కడా కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా అది నేరుగా వెళ్లి కృష్ణా నదిలో కూడా కలుస్తున్నటువంటి పరిస్థితి. మరొక వైపు కృష్ణమ్మ కూడా పూర్తి స్థాయిలో శాంతించిందని చెప్పాలి. కేవలం 1,90,000కు పైగా క్యూసెక్కులతోకే ఏదైతే వరద నీటికి పరిమితమైనటువంటి పరిస్థితి. సో ఈ నేపథ్యంలోనే ఇక్కడ ఉన్నటువంటి వరద నీరు కూడా సాఫీగా కాలువల ద్వారా ఏదైతే పక్కన ఉన్నటువంటి వాగుల్లో కానీ లేదంటే డ్రైనేజీలో కలవాలంటే మాత్రం ఇక్కడ ఉన్నటువంటి కాలువలో పూడికి తీత అనేది మాత్రం తీస్తే మాత్రం పూర్తి స్థాయిలో పోయేటువంటి అవకాశాలు ఉంటాయి. అయితే ఇప్పటికే కూడా కాలనీలో ఎవరూ కూడా లేదు. చాలా వరకు కూడా అందరూ కూడా పునరావాస కేంద్రాలకు వెళ్ళిపోవడం కూడా జరిగింది. ఇటు సింగ్నగర్ కావచ్చు, సింగ్నగర్ కాలనీ కావచ్చు, ముందున్నటువంటి బాంబే కాలనీ కావచ్చు, దాని తర్వాత వెళ్తుంటే వైఎస్ఆర్ కాలనీ కావచ్చు, ఇలా వెళ్తున్నటువంటి ప్రాంతాలు మొత్తం కూడా దాదాపు నిన్న ఒక్కరోజే 50,000 మందికి పైగా కూడా అందరూ కూడా బయటికి రావడం కూడా జరిగింది. వివిధ ప్రాంతాలకు వెళ్ళిపోయారు, సన్నిహితుల దగ్గరికి వెళ్లారు, కొద్దిమంది పునరావాస కేంద్రాలకు వెళ్ళిపోవడం కూడా జరిగింది. అయితే ఇక్కడ ఉన్నటువంటి కొద్ది మందికి మాత్రం ప్రభుత్వం సహాయం చేయడానికి, వారందరికీ కూడా ఆహార పదార్థాలను అందించడానికి మాత్రం ట్రాక్టర్లను వినియోగించుకుంటుంది. అయితే నిన్నటితో పోలిస్తే ఈ రోజు తాగునీటికి వాటర్ బాటిల్స్ ఏ విధంగా ఇస్తున్నారో అదే విధంగా పెద్ద పెద్ద ఏదైతే ట్రాక్టర్ల ద్వారా తాగునీటిని సరఫరా కూడా చేస్తున్నారు. అక్కడ చూసుకుంటే మనకు చాలా స్పష్టంగా కనబడుతుంది ఏ విధంగా మహిళలందరూ కూడా బిందెలు తీసుకెళ్లి ఆ యొక్క తాగునీరు అనేది కూడా తీసుకుంటున్నటువంటి పరిస్థితి. సో ఈ రకమైనటువంటి పరిస్థితులు అయితే ఓవైపు ప్రభుత్వం సహాయక చర్యలు అనేది ముమ్మరంగా చేస్తూనే అదే టైంలో ఇక్కడ ఉన్నటువంటి బాధితులకు ఆహార పదార్థాలను పంపిణీ విషయంలో కూడా పంపిణీ అనేది కూడా చేపడుతూనే ఉందని చెప్పుకోవాలి. అయితే లోపల ఉన్నటువంటి ప్రాంతాలకు ఇంకా లోతట్టు ప్రాంతాలు ఉన్నాయి, వాళ్ళకు మాత్రం టైంకి అందడం లేదనేటువంటి విమర్శలు అయితే వస్తున్నటువంటి నేపథ్యంలో పూర్తి స్థాయిలో ఆయా డివిజన్లకు ఒక్కొక్క ఐఏఎస్ అధికారిని కూడా ప్రభుత్వం నిన్న నియమించింది. దీని ద్వారా పూర్తి స్థాయిలో అక్కడ ఉన్నటువంటి వారందరికీ కూడా ఆహార పదార్థాలు చేరే విధంగా కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. ఓవైపు డ్రోన్ తో, ఓవైపు హెలికాప్టర్ తో చేస్తున్నప్పటికీ కొన్ని ప్రాంతాల్లో అందలేదనేటువంటి ఆవేదన ఉన్నటువంటి బాధితులకు కూడా పూర్తి స్థాయిలో చేరేలాగా కూడా ఈ రోజు ఉదయం నుంచి కూడా చర్యలు అనేది కూడా చేపట్టడం కూడా జరిగింది. మరి కాసేపట్లోనే ఏదైతే ఉదయం బ్రేక్ఫాస్ట్ కి సంబంధించినటువంటి ఆహారం అనేది అన్నింటినీ కూడా ఆయా ప్రాంతాలకు తరలించేస్తారు. అయితే ప్రస్తుతానికైతే ఇంకా వర్షపు చినుకులు అయితే పడుతూనే ఉన్నాయి. ఈ నీటి మట్టం తగ్గాలంటే మాత్రం ఖచ్చితంగా కాలువలో ఉన్నటువంటి పూడిక తీస్తే కానీ ఈ యొక్క వాటర్ కానీ వెళ్ళనటువంటి పరిస్థితి. ఎందుకంటే ఎక్కడ చూసినా కూడా మనకు వాటర్ బాటిల్స్, చెత్త చెదారాలే కనబడుతూ ఉంటుంది. ఇక్కడ చూసుకుంటే మొత్తం వరద నీటికి కొట్టుకొచ్చినటువంటి చెత్త చెదారాలే ఎక్కడ చూసినా కూడా కనబడుతుంది. అంటే కొద్దిగా అయినా కనబడతా కదా, కుప్పల కుప్పలుగా కనబడుతున్నటువంటి పరిస్థితి. దీని కారణంగా కాలువల్లో ఇవన్నీ కూడా పేరుకుపోయాయి. వీటన్నిటిని తీస్తే గానీ తొలగిస్తే గానీ ఈ యొక్క వాటర్ అనేది కూడా ఉన్నటువంటి వాటర్ కూడా బయటకు వెళ్ళేటువంటి పరిస్థితి లేదు. అయితే ఎక్కడైతే నీళ్ళు అనేది పూర్తి స్థాయిలో తొలగించారు ఆయా ప్రాంతాల్లో ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా వచ్చినటువంటి 120కి పైగా ఉన్నటువంటి ఫైర్ ఇంజన్ల సహాయంతో మొత్తం ప్రతి ఒక్క ఇంటిని కూడా పూర్తిగా శుభ్రం చేసే ప్రక్రియ కూడా ప్రారంభించారు. నిన్నటి నుంచి ఆ ప్రక్రియ అనేది కూడా ప్రారంభమైంది. నిన్న 60 ఫైర్ ఇంజన్లతో ప్రతి ఇంటిని శుభ్రం చేసే ప్రక్రియ ప్రారంభిస్తే ఈ రోజు మరొక 60 వచ్చాయి. మొత్తం 120 ఫైర్ ఇంజన్లతో ఎక్కడైతే వాటర్ ఫ్లో పూర్తిగా తగ్గిపోయిందో ఆయా ఇళ్లలోకి వెళ్లి మరీ నీటిని శుభ్రం చేసే ప్రక్రియను కూడా ప్రభుత్వం చేపట్టడం కూడా జరిగింది. ఇదే సమయంలో వాహనాలు పూర్తి స్థాయిలో నష్టపోయినటువంటి వాళ్ళందరికీ కూడా ఇన్సూరెన్స్ కంపెనీలతో ఇప్పటికే సీఎం chandrababu భేటీ అయ్యి వాటన్నిటికీ కూడా ఇన్సూరెన్స్ ను కూడా త్వరగా అందించాలనేటువంటి ఆదేశాలను కూడా వాళ్ళని విజ్ఞప్తి చేసినటువంటి పరిస్థితి. సో ఈ నేపథ్యంలోనే పూర్తి స్థాయిలో ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు అయితే గత 2-3 రోజులతో పోలిస్తే మాత్రం ఈ రోజు ఒక రకంగా కాస్తంత రిలీఫ్ ఇచ్చేటువంటి పరిస్థితే కనబడుతుంది. అయితే వర్షం మాత్రం పూర్తి స్థాయిలో పడకుండా అనుకూలిస్తే మాత్రం ఈ రోజు సాయంత్రానికల్లా ఈ యొక్క పనులన్నీ కూడా పూర్తి చేయాలని మాత్రం యుద్ధ ప్రాతిపదికన ప్రభుత్వం అయితే భావిస్తుందని చెప్పాలి. స్వాతి.